నమస్తే, న్యూస్ కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో ఇటీవల పచ్చని పంట పొలాలు ఎండిపోతున్నాయని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి హడావిడి చేసిన సంగతి తెలిసిందే. దీంతో కైకవోలు గ్రామంలో కూటమి నాయకులు నూని దొరబాబు ఆధ్వర్యంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని పంట పొలాలు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కైకవోలు గ్రామంలో పంట పొలాలకు సాగునీరు అందడం లేదంటూ 2 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి వచ్చి పొలాల్లో మోటార్ సైకిల్ నడిపారని, ఈ పంట పొలాలకు ఏ విధమైన సాగునీరు ఇబ్బంది లేదన్నారు. రైతాంగం సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ తీరును తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, నాయకులు దాసి సురేంద్ర, తుమ్మలపల్లి శ్రీనివాస్, ఇనుపకోళ్ల తాతారావు, గంటా శ్రీను, రాయుడు, గోవిందరాజు, పెంకె రామారావు, వింత రవి, గుణం సతీష్, మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎటువంటి నీటి సమస్య లేదు. ముఖ్యంగా ఇప్పుడే రైతు చెప్పడం జరుగుతూ ఉంది, ఏదైతే కలుపు మందు కొట్టాలని అనుకుని ఆ కలుపు మందు కొట్టడం కోసం ఆ పొలంలో నీరు తగ్గించుకొని నీరు ఆపడం, దీన్ని ఒక పథకం ప్రకారంగా ఒక డ్రామా క్రియేట్ చేయడం కోసం దీన్ని 2 రోజులు డిలే చేయించి తీసుకొచ్చి ఈ విధంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన భారతీయ సంస్కృతిలో సాంప్రదాయంలో ఒక విధానం ఉంది, ఆ విధానం ఏంటంటే ఆహార పదార్థాలని కాళ్ళతో కానీ వాహనాలతో కానీ తొక్కించకూడదు అనేది ఒకటి ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల పోకడలు చూస్తూ ఉంటే వికృతమైన పోకడలు, విశృంఖల తత్వం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అక్కడ పచ్చిమిర్చి రైతులను పరామర్శిస్తానని పచ్చిమిర్చి మీద ఆయన వాహనం నడపడం, సాక్షాత్తు వారి కార్యకర్త మీద కూడా వాహనం నడిపి ఆయన మరణించడానికి కారకుడయ్యారు. అది వేరే విషయం. మామిడిని రోడ్డు పైన పోసి వాహనంతో తొక్కించుకుంటూ ఆయన కాళ్లతో తొక్కించుకుంటూ వెళ్ళడం జరిగింది.
మరి ఇక్కడ అదే పరిస్థితి, చక్కటి వరి నాట్లు చక్కగా ఉండగా పరిస్థితిలో ఇప్పుడే మనం చూసాం, ఏ విధమైన ఇబ్బంది లేదు. దానిలో టూ వీలర్ నడపడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితితో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గానికి ఈయన పాపం ఒక బిల్డప్ బాబాయ్. ఈ బిల్డప్లు ఇచ్చుకోవడం కోసం రకరకాల విన్యాసాలు చేయడం, ఆ విన్యాసాల్లో భాగంగా ఇది సమంజసమైన విన్యాసమా సమంజసం కాదా అని ఆలోచన చేసే ఆలోచన లేని పరిస్థితి వచ్చింది. ఎందువలన అంటే గత 5 సంవత్సరాలుగా రోజు సాయంత్రానికి ఎంతో కొంత ఏదో ప్రాంతం నుంచి పట్టుకెళ్ళడం, ఇంటికి పట్టుకెళ్ళడం ఒక అలవాటుగా మారింది. అక్కడ తీసుకోవడం, ఇంట్లో ఉన్న లెక్కల మాస్టర్కి ఆ డబ్బు తీసుకోవడం ఒక అలవాటు. ఇవాళ అదే ద్వారంలో లెక్కల మాస్టర్ డైలీ సంపాదన అడుగుతారు. ఈయన ఆ కార్యక్రమం కోసం ఏంటంటే బ్లాక్మెయిల్ అనేది మొదలుపెట్టడం జరిగింది. ఇవాళ బ్లాక్మెయిల్ చేసి రైతులనైనా లేదా నాయకులనైనా అధికారులనైనా ఏదో ఒక విధంగా బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ ఎంతో కొంత తీసుకుని వెళ్తే పాపం ఆయనకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండదు ఇంటికి చేరిన తర్వాత. లేని పక్షంలో లెక్కల మాస్టర్ విలయతాండం ఈయన తట్టుకోవడం కష్టం. మరి నేరుగా నెత్తి మీద ఏదైనా కొడితే ఏదైనా జుట్టున్న వ్యక్తికి అయితే కొంత తగలకుండా ఉంటుంది. ఈయనకేమో వీళ్ళందరూ అవుట్డేటెడ్ అయిపోయారు. బ్రహ్మానందం గారు, ఎంఎస్ నారాయణ గారు అంటే లేరనుకోండి. ఇక్కడ మాకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఉంది, ఒక కామెడీ పీస్ ఉంది. ఈ కామెడీ పీస్ని వాడుకోండి, మీరు అందరూ వాడుకుంటే ఆయనకి ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే ఇంటికి తీసుకెళ్ళి ఆదాయం చూపించుకోవడానికి వీలవుద్ది. ఆయనకి మనశ్శాంతి లెక్కల మాస్టర్ దగ్గర నుంచి మనశ్శాంతి కలిగించిన వాళ్ళు అవుతారు. ఇక్కడ ప్రజలనేమో ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. ఇక్కడ సక్రమంగా నీరందిన వ్యవహారంలో ఈ విధమైన వ్యవహారం నిర్వహించడం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.